Operation success, patient dead అంటే ఏంటి? ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది, విజయవంతం, బట్ ఆ పేషెంట్ చనిపోయాడు. అలా ఇప్పుడు కన్నప్పకు సంబంధించి అదే మాట్లాడుతున్నాం. సినిమా సూపర్ హిట్, కలెక్షన్స్ లేవు. అంటే సినిమా హిట్ అయింది, బట్ నిర్మాత రోడ్డున పడ్డాడు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఇప్పుడు ఈ కన్నప్పకు సంబంధించి చాలా విషయాలు మాట్లాడుకుందాం. ముందైతే అరుదైన గౌరవం. సీరియస్లీ మన దేశంలో చాలా రేర్ సినిమాలని రాష్ట్రపతి భవన్లో ప్రదర్శిస్తారు. అక్కడ ఉన్నటువంటి అఫీషియల్స్, సమాచార శాఖ వాళ్ళు, మరికొంతమంది ఖచ్చితంగా ఈ సినిమా మనం చూడాలి అంటేనే చూస్తారు. అది కూడా జాతీయ స్థాయిలో the best అంటేనే చూస్తారు వాళ్ళు. సో అది చూశాను నిన్న, చాలా చాలా హ్యాపీ. నాకు తెలిసి రీసెంట్ టైమ్స్లో ఒక తెలుగు చిత్రం దక్కిన అరుదైన గౌరవంగా దీన్ని చెప్పవచ్చు. కారణం అద్భుతమైనటువంటి విజువల్స్ అండ్ తిన్నటి స్టోరీని ద బెస్ట్లో ప్రజెంట్ చేయటం అండ్ ఇప్పుడున్నటువంటి యూత్కి కూడా కనెక్ట్ అయ్యే విధంగా స్టోరీని చెప్పగలగటం. మహాభారతం సీరియల్ డైరెక్టర్ ఎవరైతున్నారో ముఖేష్ కుమార్ సింగ్, అతను తీశాడు. All good. Production house వచ్చేసి మంచి ఫ్యామిలీ. చూశారు, అంత హ్యాపీగా ఉందన్నారు, మెచ్చుకున్నారు వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీ. ఇక ఇప్పుడు అంత హ్యాపీ, బట్ కలెక్షన్స్ విషయానికి కనుక వచ్చినట్టయితే సీరియస్ నెటిజన్లు ఏకి పారేస్తున్నారు. ఎంత దారుణంగా అంటే మంచి సినిమా, అద్భుత కలెక్షన్స్ రావాల్సిన సినిమా కేవలం మంచు ఫ్యామిలీ నోటు దొల వల్లే పోయింది అని చెప్పేసి. అదేంట్రా బాబు వాళ్ళు అసలు వాళ్ళు ఏం చేశారు ఏంటంటే one by one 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 పాయింట్లు చెప్పుకుంటూ వస్తున్నారు. ఫస్ట్ పాయింట్, ప్రభాస్ని తక్కువ చేసి మోహన్ లాల్ని పొగట్టం. మోహన్ లాల్ లెజెండ్, ప్రభాస్ కాదంటూ. అప్పుడే ప్రభాస్ ఫ్యాన్స్కి బాగా వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ప్రభాస్ని ఆకాశానికి లేపాడు. అయినా కానీ అప్పుడు కూడా ప్రభాస్ వచ్చేటప్పటికేమో శ్రీకృష్ణుడైతే తాను అర్జునుడు అంటూ, అదేమంటే ఆ తర్వాత వచ్చేసి తాను కర్ణుడిని అంటూ, then Prabhas వచ్చేసి ఇక ఏంటో మీరే ఊహించండి అన్నట్టు ఇండైరెక్ట్ హింట్ ఇవ్వటం. అంటే దుర్యోధనుడా? సరే, ఇవి కూడా అయిపోయిన పక్కన పెడదాం. మెయిన్గా ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్ చేసేటప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో రివ్యూలు ఇచ్చే బ్యాచ్ ఉంటారు, వాళ్ళని బెదిరించడం. సరే, ఇవి కూడా పక్కన పెడదాం. సినిమా వచ్చేసి కన్నప్ప, భక్త కన్నప్ప, బట్ ప్రీతి ముకుందన్ ఆమెకు సంబంధించినటువంటి రొమాన్స్ పార్ట్ ఎక్కువ ఉండిపోయింది సినిమాలో. దాంతో ఏంటి బాబు ఇది అని చెప్పేసి అది. అండ్ చాలా రోజుల తర్వాత అద్భుతమైనటువంటి రోల్లో మోహన్ బాబు కనపడ్డాడు. అయితే ఈ మోహన్ బాబుకు సంబంధించి కూడా ఏంటి, సినిమా రిలీజ్కి ముందు న్యూజిలాండ్లో ఇదిగో ఇదంతా మాదే, ఏడు వేల ఎకరాలు కొనేసామంటే, అవునా అంత డబ్బు బ్లాక్ మ్యాన్ అంటే కాదు వైట్ డబ్బు అని అంటాం. కన్నప్ప సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ చేయాలి, దానికి బజ్ క్రియేట్ చేయాలి, కానీ ఇట్లాంటి ఎకిల్ రీల్స్ అని చెప్పేసి అన్నారు. ఎందుకు? బ్రహ్మాజీ క్లారిటీ ఇచ్చాడు, బాబు మూవీ వాళ్ళం సరదాగా టైంపాస్ చేస్తూ ఉంటాం, అన్ని వేల ఎకరాలు ఉంటే మోహన్ బాబు ఎట్లా ఉంటాడే ఏంటి, అండ్ మా వాళ్ళు అంత అక్కడికి వెళ్ళి షూటింగ్ చేస్తారు కదా అన్నారు. వాస్తవానికి నిజంగానే అది ఏడు వేల ఎకరాలు ఉన్నటువంటి ఒక పెద్ద రిసార్ట్ అది.
ఓకేనా? ఆ రిసార్ట్ని వీళ్ళు రెంట్కి తీసుకున్నారు. రెంట్కి తీసుకొని ఆ సినిమాలలో దాదాపు ఎయిటీ పర్సెంట్ షూటింగ్ అంతా కూడా అక్కడే జరిగింది. ఆ సినిమాలో నటించిన వాళ్ళు మీరు కనుక చూస్తే చిన్న చిత్తగా అందరూ కూడా అక్కడ అకామిడేషన్ న్యూజిలాండ్లో అక్కడే ఉంచేసి మొత్తం షూటింగ్ అయ్యాక వచ్చున్నారు. చాలా ప్రెస్టేజియస్గానే తీసుకున్నారు, డబ్బు కూడా బాగానే ఖర్చు పెట్టారు. ఇంత చేసిన తర్వాత ఆ చివరిలో వాళ్ళు ఏకిల్తనం కావచ్చు, సరదా కావచ్చు, కొన్ని చేసినవి భక్తి సినిమాకి ముందు ప్రమోషన్ అంటే ఇలానా చేసేదని చెప్పేసి మళ్ళీ అక్కడ తర్వాత రిలీజ్కి ముందు మరో ఎగ్జాక్ట్గా వన్ డే బిఫోర్ అన్నట్టు మంచు విష్ణు మరి ఎందుకు అలా మాట్లాడతాడు ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ మనిషి పాపం మామూలుగా చెప్పాడు, కానీ జనంలోకి బాగా నెగిటివ్గా వెళ్ళిపోయింది. ఏమని, ఇదిగో అసలు నాకు టికెట్లు అడిగాను, మా వాళ్ళు అసలు నాకే టికెట్లు లేవని చెప్పారు, మొత్తం ఫుల్ అయిపోయినాయి అంటారు. యాడ ఫుల్ అయిపోయినాయి? ఆ ఫస్ట్ బోల్డెన్ చోట్ల సీట్లు ఉన్నాయి. నిజంగా ప్రభాస్ ఉండబట్టి ఆ సినిమా బతికింది. ఈవెన్ ఫస్ట్ డే రోజే ప్రభాస్ సీన్స్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ప్రభాస్ కోసం వచ్చాం, చూసాము, చాలా బాగా చేశాడు, సూపర్, మేము వెళ్ళిపోతున్నాం. అదేంటే సినిమా చూడమంటే బాబు వాళ్ళ సినిమా ఎవరు చూస్తారు ఇలానే అన్నారు. ఇంకొంతమంది సినిమా మొత్తం బాగుంది, క్లైమాక్స్లో మంచు విష్ణు సూపర్ చేశాడు, కానీ ఈ మంచు ఫ్యామిలీ వాళ్ళ నోటి దురద, ఆ దురుసు అండ్ వాళ్ళు వచ్చేసి డబ్బా కొట్టుకోవటం, దీనివల్లనే జనాలు ఈ సినిమా చూడటానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు. ఆ ఓటీటీలో చూద్దాం లేరా, ఆ టీవీలో చూద్దాం లేరా ఇలా అనుకుంటున్నారు. వాస్తవానికి సినిమా ఖచ్చితంగా కలెక్షన్స్ రావాలని చెప్పేసి పెద్ద అని చెప్పాడు. నేను అదే చెప్పాను, రిలీజ్కి ముందు చెప్పాను, రిలీజ్ తర్వాత కూడా అదే చెప్పాను. అయితే ఇంకొంతమంది ఏమంటారు ఎక్స్పర్ట్స్, విఎఫ్ఎక్స్ అనుకున్న వేళ గ్రాఫిక్స్ ఇక్కడ కనిపించలేదని, ఇంకొన్ని చోట్ల కొన్ని సీన్స్ వచ్చేసి డ్రమటికల్గా ఉన్నాయని, ఇది ఒక నాటకం లాగా ఉన్నాయని. ఇలా ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు మెయిన్గా ఈ అక్షయ్ కుమారు, కాజల్ వీరికి సంబంధించి పేరుకే పార్వతి పరమేశ్వరులు అని కానీ ఏమన్నా ఉందా సినిమా అసలు వాళ్ళది? అదొక పెర్ఫార్మెన్సా, వాళ్ళకి డ్రెస్సింగ్ సెన్సా అద్దనేది. మన తమ్మారెడ్డి భరద్వాజ్ అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్, అదే బాగా గుర్తు ఆయనే. పార్వతీ పరమేశ్వరులకి అసలు వాళ్ళు సెట్ కాలేదు, నాకు అసలు నచ్చదని చెప్పి సూపర్గా అనేసాడు. ఇలా కొన్ని క్యారెక్టర్ కొంతమంది సెట్ కాదు. మోహన్ లాల్ రెమ్యూనరేషన్ లేకుండా యాడ్ చేశాడు అన్నాడు, ప్రభాస్ రెమ్యూనరేషన్ లేకుండా యాడ్ చేశాడన్నారు. ఇక శరత్ కుమార్ కావచ్చు, ఇక చాలామంది వచ్చేసి తక్కువ రెమ్యూనరేషన్ ఎక్కువ రెమ్యూనరేషన్ నాకు తెలియదు, కానీ the best అంతా ఇచ్చున్నా కానీ అవుట్పుట్ వచ్చేసరికి ఆ రకంగా జాతీయ స్థాయిలో అన్నట్టు సినిమా కనిపించినా కానీ కలెక్షన్స్ పరంగా అన్నప్పుడు వీళ్ళకి అనుకున్న రీతిలో రాల. మామూలుగా వీళ్ళు చెప్పింది అంత approximately one twenty crores budget అన్నారు. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కాస్ట్ అన్నా అవన్నీ అవన్నీ మొత్తం కలిపి నూట యాభై కోట్లు చిల్లర ఏమో చెప్తున్నారు. ఈ సినిమా సంబంధించేసి దగ్గర దగ్గర రెండు వందల కోట్లు వస్తే తప్ప బయటపడేది లేదు. మామూలు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఫస్ట్ డే కలెక్షన్స్లో ఇప్పటివరకు మంచు సినిమాల్లో ఎప్పుడు కలెక్షన్స్ వచ్చిన మాట నిజం. కానీ ఓవరాల్ చూసుకుంటూ ఉంటే వంద కోట్ల పైగా లాసులు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వంద కోట్లకు పైగా లాసులు.
ఈవెన్ ఆ కొన్నటువంటి బయర్లు పాపం కొన్ని చోట్ల నష్టపోయారట. ఇప్పుడు శాటిలైట్ అన్నప్పుడు, తర్వాత శాటిలైట్ టీవీలు, తర్వాత ఓటీటీలు అన్నప్పుడు అమెజాన్ ప్రైమ్ ఆల్రెడీ కొనేసింది అంటున్నారు. ఇక్కడ కూడా మరలా ఇక్కడ కూడా మరలా మంచు విష్ణు రిలీజ్ అయిన తర్వాత సినిమా ఓటీటీలో ఎప్పుడు వచ్చింది ఏంటంటే ఛాన్సే లేదు, పది వారాల దాకా మేము ఇవ్వం, సినిమా బ్రహ్మాండంగా ఆడుతుంది అది అని చెప్పుకొచ్చాడు. అక్కడ కూడా మరలా అతిగా అనిపించింది. పాపం ఆయన ఆయన క్లారిటీగా ఉన్నాడు, ఆయన సినిమా మీద ఆయనకు నమ్మకం ఉంది, అదే చెప్పాడు. ఆ విధానం, వే ఆఫ్ కమ్యూనికేషన్ ఉండి చూస్తే చాలా ఇంపార్టెంట్ అండి. పాపం అక్కడ వీళ్ళకి తేడా కొడుతుంది. నేను ఇప్పటికి పాపమనే అంటాను, ఎందుకంటే వాళ్ళ ఇంటెన్షన్ మంచిదే, బట్ వే ఆఫ్ కమ్యూనికేషన్ డిఫరెంట్గా ఉండిపోయింది. ఆ రోజు ఆయన చెప్పింది కూడా చాలా వేరే విధంగా అనిపించింది జనాలకి. ఇప్పుడు ఏమైంది, మొన్న జూన్ ఇరవై నాలుగున రిలీజ్ అయింది, రేపు జూలై ఇరవై ఐదున వచ్చేసి ఓటీటీలు రాబోతుంది, నెల రోజులు. ఇక్కడ కూడా మరలా అదొకటి. సో ఓవరాల్గా మొత్తం మీద తీసుకుంటే ఖచ్చితంగా మంచు ఫ్యామిలీ ఈ సినిమాని వేరే హీరోని పెట్టి కనుక సినిమాని తీసుంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసి సూపర్ డూపర్ హిట్ అయితే అంటున్నారు. ఎందుకంటే అందులో లేని వాళ్ళు ఎవరు చెప్పండి, ఫైనాన్షియల్గా కాదు నేనేది, నటన పరంగా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ కదా అంతా కూడా. అయితే మధ్య మధ్యలో ఈ గిరిబాబు వాళ్ళ అబ్బాయి రఘుబాబుది కొంచెం అతి అయింది ఆ సినిమాలో, నేను చూశాను కూడా చెబుతున్నా, మరి నాకు కొంచెం అతిగానే అనిపించింది. ఇంకొన్ని సందర్భాలలో వీళ్ళ కొడుకు స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఉండిద్ది, ఏది మంచు విష్ణు వాళ్ళ అబ్బాయి, ఆ పిల్లడు పాపం సరిగా తెలుగు రావట్లా, ఆ పిల్లోడిని పెట్టేసి డైలాగులు చెప్పించారు. వేరే పిల్లడి చేత చెప్పించినా బాగుండేది. Then వాళ్ళ పాపలు చక్కగా అరంగేట్రం అన్నట్టు అనుకోవచ్చు, ఇంట్రడక్షన్లు బాగానే కనిపించి చక్కగా చేశారు. ఇక్కడ కూడా మరల వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి మూడవ తరాన్ని ఇంట్రడ్యూస్ చేయడం కోసం ఈ సినిమా తీసినట్టు ఉంది తప్ప వేరేది కాదు. లైక్ ఇలా సరే నరం లేని నాలుక ఎన్నైనా నిద్ది, మంచు ఫ్యామిలీకి సంబంధించి వారితో ఓ రోజు కలుద్దామని వెళ్ళినా సరే అపాయింట్మెంట్ దొరకని వాళ్ళు కూడా వారు అందరి మాటలు అనేస్తున్నారు. బట్ రియాలిటీ ఏంటన్నప్పుడు మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియాలో గతంలో వాళ్ళు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు, సినిమా ఎలా ఉంది మొత్తం తీసుకొచ్చి ముందు పెట్టేసి అనాలిసిస్ చేస్తున్నారు, డిస్కషన్ చేస్తున్నారు, కలెక్షన్ అంతా మాట్లాడుతున్నారు. అండ్ ఓపెన్గానే కొంతమంది రివ్యూలు చెప్తున్న వాళ్ళు ఉన్నారు. ఎలా ఉందయ్యా మీకు సినిమా చూసి వచ్చారు కదంటే వాళ్ళు చెప్తూనే ఉన్నాయి. అన్నీ ముందు పెట్టేసినప్పుడు సినిమా బాగుంది, అరుదైన గౌరవం దక్కింది, కానీ డబ్బులు రాలా, అండ్ మంచు ఫ్యామిలీ వాళ్ళకి నోటి దురుసు వల్లే సినిమా పోయింది అన్నదైతే ఫైనల్గా అంతా కన్ఫర్మ్ చేసేస్తున్నారు. మరి మీరేమంటారు కింద కామెంట్లో తెలియచేయండి.